నాలుగవ అతిపెద్ద వ్యాపార భాగస్వామి. అక్కడ సుమారు నూట ముప్పై బిలియన్ డాలర్ల ట్రేడ్ జరగబోతుంది. యూరోపియన్ యూనియన్ ఏంటంటే ఇరవై ఏడు దేశాల కూటమి. ఈ అమెరికా ఆంక్షల వల్ల ఎక్కువగా బాధకు గురైంది. అందుకనే వెంటనే అది చైనా, ఇండియాల వైపు దృష్టి మరల్చింది. ముఖ్యంగా చైనాను కూడా ఎక్కువ నమ్మదు కాబట్టి ఇండియా వైపు దృష్టి మరల్చింది, ఎందుకంటే రైజింగ్ ఎకానమీ కాబట్టి అమెరికాని ఫీల్ చేసుకోవడానికి. ఇప్పుడు యూరోపియన్ యూనియన్కి ఏంటి, భారతదేశం తొమ్మిదో అతిపెద్ద ట్రేడింగ్ పార్ట్నర్, ఇండియాకి నాలుగో అతిపెద్ద. ఇండియా కూడా వంద బిలియన్ డాలర్ల ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, హ్యూజ్ టెక్నాలజీ వస్తుంది. మన ఎక్స్పోర్ట్స్ ఇప్పుడు అమెరికాకి ఇంకా చేయబోయే ఫార్మాస్యూటికల్స్, జ్యువెలరీ, అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ని ఇప్పుడు దీంతో మనం ఫిల్ చేసుకోవచ్చు. కాబట్టి యూరోపియన్ యూనియన్తో ట్రేడ్ డీల్ అంటే ఇండియాకు ఒక వరం, అమెరికా బాధను తప్పించుకోవచ్చు, చైనా బాధను కూడా తప్పించుకోవచ్చు. ఎందుకంటే ఇరవై ఏడు దేశాలు అత్యధిక అభివృద్ధి చెందిన దేశాల కూటమి కాబట్టి అక్కడ నుంచి ఇన్వెస్ట్మెంటు, ట్రేడు, టెక్నాలజీ అన్నీ మనకి లభిస్తాయి. కాబట్టి చాలా ముఖ్య ఉద్దేశం, అంతటి అద్భుతమైన దౌత్యాన్ని ఈరోజు మోడీ ప్రభుత్వం చేస్తుంది అనుకోవచ్చు. అందుకనే యూరోపియన్ నేతల్ని ఈరోజు రిపబ్లిక్ డే పెరేడ్కి ముఖ్య అతిథులుగా పిలవడం జరుగుతుంది. ఇది ప్రపంచంలో ఈరోజు రిపబ్లిక్ డే రోజు ఏం చేస్తాం మనం అంటే ఇండియాని, ఇండియన్స్లో ఇండియా యొక్క గొప్పతనాన్ని, ఇండియా కల్చర్ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటుతాం. దాంతోపాటు ఇండియా మిలిటరీ మైట్ని కూడా ఆ రోజు ప్రదర్శిస్తాం రాజ్పథ్లో. అది చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. మనకేంటంటే మనకి ఎప్పుడు కూడా మిలిటరీ పెరేడ్ రాజ్పథ్లో నిర్వహించే పెరేడ్, రీసెంట్గా చైనా తన ఒక మిలిటరీ పెరేడ్ నిర్వహించింది, రష్యా మిలిటరీ పెరేడ్ నిర్వహించింది, ట్రంప్ మిలిటరీ పెరేడ్ నిర్వహించాడు వాషింగ్టన్ డీసీలో. మనం గుర్తుపెట్టుకోవాలి, ప్రతి దేశం, పాకిస్తాన్ కూడా నిర్వహించుకుంటుంది. భారతదేశం రిపబ్లిక్ డే పెరేడ్ని నిర్వహించే ఈ ఆర్మీ మిలిటరీ పెరేడ్లో భారతదేశం యొక్క ఆయుధ పటిమని ప్రపంచానికి చూపుతుందన్నమాట. మిసైల్ ఫోర్స్ని, నేవీని, ఆర్మీని, వేరియస్ స్పెషల్ ఫోర్సెస్ని, ఈ ఆటం అంటే అణుబాంబుల యొక్క పోరాట పటిమని అంతటిని ప్రపంచానికి చూపుతుందన్నమాట. అంటే భారతదేశం వైపు దృష్టి మరల్చకూడదని. అందుకే ముఖ్య నేతని, గెస్ట్ని మనం పిలుస్తాం. ఈ ముఖ్య నేతని పిలవడం అంటే ఏదో చీఫ్ గెస్ట్ కాదండి, ఎంతో దాని వెనకాల ఎంతో క్యాలిక్యులేటెడ్, చాలా మెజర్డ్ దౌత్యం ఉంటుంది, డిప్లొమసీ. ఆ డిప్లొమసీ అని ఈరోజు మోడీ ప్రభుత్వం చాలా ఆచితూచి జాగ్రత్తగా ప్రవేశిస్తుంది. ఒక అద్భుతం జరగబోతుంది.
ఎంజీరావు గారు, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తారో ఎవరు ఊహించలేరు. చైనా మీద నిన్న మొన్నటి వరకు ట్రేడ్ వార్ చేసిన ట్రంప్ తాజాగా చైనాతో ట్రేడ్ డీల్ కుదుర్చుకున్నాడు. చైనా మాదిరిగానే భారత్తో కూడా ట్రేడ్ డీల్ త్వరలో కుదుర్చుకుంటాను అని కూడా మోదీ ప్రకటించిన పరిస్థితి. మరోవైపు పాకిస్తాన్ నేతల్ని పొగుడుతూ ఉన్నారు. గతంలో I love Pakistan అన్నారు. షహబాజ్ షరీఫ్ అండ్ అసిమ్ మునీర్ వీళ్ళిద్దరు great leaders, my favourite army chief Asim Munir అని కూడా కామెంట్ చేసిన పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ మోదీని కూడా పొగుడుతూ ఉన్నారు. Modi is my friend, Modi is a great leader అంటూ ఉన్నారు. ఏంటి భారత్ పట్ల ట్రంప్ వ్యవహార శైలి మారిందా?
అంటే ఒక్కొక్కసారి పాక్తో కూడా భారత్ను పోల్చుతూ ఉన్నారు కదా. సో మోదీని ట్రంప్ ఆకాశానికి ఎత్తడం వెనుక ఉన్న కారణం ఏంటి? చాలా మందికి అర్థం కావడం లేదు. మోదీని ట్రంప్ పొగుడుతూ ఉన్నారా, తిడుతూ ఉన్నారా?
ఎస్ అండి, ఇప్పుడు ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ అప్పుడప్పుడు అంటారు I love Modi, Modi is my friend, చాలా పదాలు ఉపయోగిస్తారు. తర్వాత Modi is a great leader, మళ్ళీ ఆయన ఇంకోటి అంటారు మోడీ చాలా ఎటకారంగా Modi is a killer, hard bargainer, చాలా పెద్ద అతను is a tough leader, Modi is a beautiful leader, ఇలా చాలా చాలా పదాలు ఉపయోగిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడూ కూడా ఒకటి గమనించాలి, ఇప్పుడు మోడీని ఎప్పుడు ఆయన సంబోధించిన అదే సమయంలో వెంటనే పాకిస్తాన్ని సంబోధిస్తున్నాడు. వెంటనే ఇప్పుడు చూడండి, సియోల్లో ఇండియన్ గ్రేట్ లీడర్, ఇండియాతో నేను ట్రేడ్ డీల్కి వెళ్ళబోతున్నాను అనే సమయంలోనే అదే సమయంలో ఆయన ఏమన్నాడు, the Asim Munir Shehbaz of Pakistan is a great leader, చాలా ఎఫిషియంట్ మెచ్యూర్డ్ లీడర్స్ అని చెప్తున్నాడు. పరిణితి చెందిన లీడర్స్ అంట వాళ్ళు, టెర్రరిస్టానికి చీఫ్ ఆర్మీ చీఫ్ అతను. ఎందుకు ఇలా చేస్తున్నాడంటే, అంటే ఏంటి, మోడీని తిడుతున్నాడా పొగుడుతున్నాడా అనేది ఇక్కడ మనం ప్రధానంగా తీసుకోవాలి. ఇది మోడీకి అర్థమవని విషయమేమీ కాదు. ఆయన డొనాల్డ్ ట్రంప్ మోడీని పొగడడం లేదు, కాకపోతే తిట్టడం లేదంతే, మోడీని పొగడడం లేదు. ఎందుకు అంటే ఇక్కడ చాలా పెద్ద విషయం ఉంటుంది. డిప్లొమాటిక్గా దౌత్యపరంగా భారతదేశం చాలా కష్టపడి ముప్పై సంవత్సరాల అమెరికాతో దౌత్యాల్లో చాలా కష్టపడి ఒకటి సాధించింది. అదే ఏంటంటే డీహైపనైజేషన్ అంటారు. పాకిస్తాన్ని ఇండియా ఒకటే ఘాటాన పెట్టేది పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల రెండు వేల సంవత్సరం వరకే. అమెరికా ఏం చేసేదంటే ఇండియా పాకిస్తాన్లు ఒకటే బ్రాకెట్లో పెట్టేది. బ్రాకెట్లో పెట్టి ఇండియా అంటే పాకిస్తాన్, పాకిస్తాన్ అంటే ఇండియా, రెండు ఈక్వల్ కంట్రీస్. అమెరికా అధ్యక్షుడు ఎప్పుడు ఇండియా వచ్చినా పాకిస్తాన్ వెళ్ళేవారు, పాకిస్తాన్ ఎప్పుడు వచ్చినా ఇండియా వచ్చేవారు. ఎందుకంటే ఒకదానికి ఒకడు కోపం ఉండేది కాదు. ఈ విధంగా బ్యాలెన్స్ చేస్తూ ఇండియా పాకిస్తాన్ ఒక్కటే అని చెప్పేది. దాన్ని ఏమంటారు, దాన్ని రెండు వేల సంవత్సరం తర్వాత భారతదేశం అద్భుత విజయం ఏంటంటే డీహైపనైజేషన్. ఇండియా అనేది అమెరికాకి చాలా ప్రయారిటీ, అందులో పాకిస్తాన్ కుదరదని. అందుకని ఒబామా రెండు వేల పదిహేనులో అంతకుముందు ఇండియా వచ్చినప్పుడు పాకిస్తాన్ విజిట్ చేయలేదు. జార్జ్ డబ్ల్యూ బుష్ కూడా ఇండియా వచ్చినప్పుడు పాకిస్తాన్ విజిట్ చేయలేదు రెండు వేల ఆరు ఐదులో India U S nuclear trade deal అయినప్పుడు. సో ఈ విధంగా ఇండియాకి ఎక్కువ ప్రయారిటీ అమెరికా ఇవ్వడం జరిగింది రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకే, అది డీహైపనైజేషన్. కానీ ట్రంప్ వచ్చిన తర్వాత మళ్ళా వెనక్కి తీసుకెళ్ళాడు, ఇండియా అమెరికా సంబంధాలను వెనక్కి తీసుకెళ్ళిపోయి పాకిస్తాన్ అధినేతలకి పాకిస్తాన్కి ఎక్కువ ప్రయారిటీ అంటే ఇండియాతో సమానమైన స్థానాన్ని ఇస్తున్నాడు. దానివల్ల మోడీని ఎప్పుడైనా సంబోధించినా అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా వెంటనే పాకిస్తాన్ సంబోధిస్తున్నాడు. సో చాలా ప్రమాదం. అసలు ట్రంప్ ఇండియా రావాల్సి ఉంది, ఇండియా వచ్చినప్పుడే పాకిస్తాన్ వెళ్తారని కూడా ఒక పుకారు వచ్చింది. అలా వచ్చుంటే మళ్ళా చాలా ప్రమాదం. అందుకని ఆయన క్యాన్సిల్ అవ్వడం కూడా జరిగింది ఆ ట్రిప్. ఇప్పుడు ఈవెన్ క్వాడ్ సమ్మిట్ కూడా ఆయన రావడం లేదు, ఇంకా కన్ఫర్మ్ కాలేదు. సో మోడీని ఇప్పుడు ట్రంప్ పొగుడుతున్నాడే అంటే పొగడడం కాదండి, ఇండియా యుఎస్ సంబంధాలను డిగ్రేడ్ చేశాడు. పాకిస్తాన్తో భారత్ సమానమని చెప్తున్నాడు. పాకిస్తాన్ అసీం మున్నీర్ వైట్ హౌస్లో ఉంటే, ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ కెనడాలో ఉంటే అక్కడికి రమ్మని కబురు పంపడం అంటే అసీం మున్నీర్ని కలవడానికి ఆయన పిలిచాడు. అందుకే ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ రిజెక్ట్ చేశాడు వైట్ హౌస్ వెళ్ళడానికి. ఆయన జీ ట్వంటీ సమావేశానికి కెనడా అటెండ్ అయినప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అసీం మున్నీర్ని అక్కడ వైట్ హౌస్లో హోస్ట్ చేయడం అంటే అది భారత్కి తీవ్రమైన అవమానం. మోడీని గ్రేట్ లీడర్ అంటూనే అసీం మున్నీర్ని, షహబాజ్ని పాక్ ప్రధాని గ్రేట్ లీడర్లు అంటే అది ఇండియాకి అవమానం. ఎందుకంటే India is the four trillion dollar economy, fourth largest economy, world's largest military power, fourth largest అనుకో యావరేజ్న. అదేవిధంగా ప్రజ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, అంతర్జాతీయ చట్టాలను తూచుగా తూచా తప్పకుండా అమలు జరుపుతుంది. అటువంటి దేశంతో చిన్న ఎకానమీ, ఆ తర్వాత మిలిటరీ పవర్గా, మిలిటరీ పవర్ కూడా అంత కాదు, టెర్రరిస్టాను టెర్రరిస్టులకే మూలస్థానంగా ఉన్న పాకిస్తాన్ని, అదేవిధంగా డిక్టేటర్షిప్, ప్రజాస్వామ్యం లేని ఒక ఫీల్డ్ స్టేట్తో ఇండియాని ఈక్వల్గా ట్రంప్ మాట్లాడడం, ఇండియన్ ప్రైమ్ మినిస్టర్తో ట్రంప్ ముసిం అసీం మున్నీర్ని షహబాజ్ని ఈక్వల్ చేయడం అనేది ఇండియాని తిట్టడమే, ఇండియాని అవమానపరచడమే. కాబట్టి మోడీ, మనం ఈ విషయం ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని మోడీకి అర్థం అవ్వంది ఏం కాదండి. narendra modi గారు భారత ప్రధానికి ఈ విషయం పూర్తిగా తెలుసు. అందుకనే డొనాల్డ్ ట్రంప్ చేసిన మూడు నాలుగు ఫోన్ కాల్ని లిఫ్ట్ చేయలేదు, తర్వాత లిఫ్ట్ చేయడం జరిగింది, ఎందుకంటే తప్పదు దౌత్యపరంగా. తర్వాత బా ట్రంప్ని మీట్ అవ్వడానికి మోడీ ఆయన్ని అవాయిడ్ చేస్తున్నాడు. ఏషియన్ సమ్మిట్ ఏంటి, యుఎన్ఓ సమ్మిట్ సెప్టెంబర్లో జరగబోయేది ఏంటి, ఆయన ఇన్వైట్ చేసిన స్వయంగా షరామ్ ఎల్ షేక్ ఈజిప్ట్ ఆయన వెళ్ళలేదు హమాస్ ఇజ్రాయెల్ పీస్ ట్రీటీ టైంలో. అంటే ట్రంప్ని అవాయిడ్ చేసి పాడేస్తున్నాం మనం. అదేవిధంగా ట్రేడ్ డీల్ విషయంలో హార్డ్ బార్గెన్ చేస్తున్నాం. తర్వాత ట్రంప్ ప్రతి మాటకు అసలు మనం పట్టించుకోవడంలో ఆయన నోరు పారేసుకుంటున్నాడు. ఈ విషయంలో ఏంటంటే ట్రంప్ మనల్ని భారతదేశాన్ని అవమానపరుస్తున్నాడు పాకిస్తాన్తో సమానంగా చూస్తూ. కాబట్టి మోడీని పొగడడం కాదండి, డిప్లొమాటిక్గా ఆయన ఎటకారంగా మిమి మిమికి చేస్తూ మాట్లాడుతున్నాడు, మిమిక్రీ టైప్లో. కానీ India is the great leader, I love Modi అంటూనే I love Pakistan అనడం అంటే ఇండియాని పాకిస్తాన్ స్థాయికి అమెరికా దిగజారుస్తున్నాడు. అది ట్రంప్ చేసిన అతిపెద్ద ఈ విషయం నేను అనడం కాదండి, యుఎస్ కాంగ్రెస్లో ఈవెన్ ఆయన సొంత పార్టీ రిపబ్లికన్సే తిడుతున్నారు, డెమోక్రాట్స్ తిడుతున్నారు. ఇండియా యుఎస్ రిలేషన్షిప్ని పాడు చేసిన ట్రంప్ అని అమెరికాలోనే తీవ్రమైన వ్యతిరేకత వచ్చిందంటే పరిస్థితి అమెరికాలో ఎలా ఉందో చూసుకోవచ్చు. ఈవెన్ అమెరికా మిత్ర దేశాలు, ఇండియాకి మిత్ర దేశాలు జపాను, ఆస్ట్రేలియా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో ట్రంప్ చేసేది తుచ్చ తుంటరి చేసేది ఒక తుచ్చమైన నీచమైన ట్రా దౌత్య విధానం కానిదే అని అక్కడ అన్ని దేశాలు ఈవెన్ రిపబ్లికన్సే అంటున్నారు. అంటే యుఎస్ కాంగ్రెస్లో మో ట్రంప్ పార్టీ అధినేతలే అంటున్నారంటే అది ఎంత తీవ్రంగా ఆయన డిగ్రేడ్ చేశాడు ఇండో యుఎస్ రిలేషన్షిప్ అంటే ఇరవై ఐదు సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళి చాలా కష్టపడింది. అందుకనే యుఎస్లో డిప్లొమాట్స్ అంటున్నారు, డిఫెన్స్ ఎక్స్పర్ట్స్, ఈ ఇండియా యుఎస్ ట్రేడ్ డీల్ కుదిర్చినా మళ్ళా పూర్వపు స్థాయికి ఇండియా యుఎస్ రిలేషన్షిప్ వెళ్ళదు, ఎందుకంటే ఇండియా అమెరికాని నమ్మదు అనేది ఇండియా యుఎస్లో ఫారిన్ పాలసీ ఎక్స్పర్ట్స్ మాట్లాడింది. సో ఈ విషయాన్ని ఆధారం చేసుకుని మోడీని తిట్టడం కాదండి ట్రంప్, మోడీని పాకిస్తాన్తో సమానంగా చేస్తూ మనల్ని తిడుతున్నాడు, మనల్ని అవమానపరుస్తున్నాడు. ఈ ఈ ఇన్సల్ట్స్ ఇండియా అనమాట, ఈ హ్యూమిలియేట్స్ ఇండియా. కాబట్టి ఇండియా చాలా జాగ్రత్తగా ట్రంప్ని అవాయిడ్ చేస్తూ మోడీ గారు వెళ్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గడం లేదు ఈ విషయాన్ని, కానీ చాలా జాగ్రత్తగా స్టెప్ చేస్తుంది. ఇప్పుడు ఇండో యుఎస్ ట్రేడ్ డీల్లో నువ్వు కుదుర్చుకుంటే కుదుర్చుకో, లేకపోతే మాకు ఆల్టర్నేటివ్స్ ఉండే ఇండియా వ్యవహరిస్తుంది, ఎక్కువ ట్రేడ్ డీల్ కుదుర్చుకుంటుంది. ఆల్రెడీ ట్రేడ్లో మనకి ఎక్కడ పడలేదు, దాన్ని న్యూట్రల్. ఇంకో వన్ ఇయర్లో యుఎస్ ట్రేడ్ మనతో చేయకపోయినా దాన్ని బ్యాలెన్స్ని పూడ్చుకునే ప్రయత్నాల్లో భారతదేశం ఉంది. కాబట్టి ఇండియా యుఎస్ ట్రేడ్ డీల్ అనేది అమెరికాకి ఎక్కువ అవసరం అయిపోయింది ఇండియా కంటే ఈ సమయంలో.